హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి ఎంత చెప్పినా కూడా శివరాం చెప్పిన మాటలు విని రఘురామిక ప్రశాంత్తోనే రామలక్ష్మి పెళ్ళి నిర్ణయించటం, రామలక్ష్మి బాధపడుతూ ఉంటే జానకి ఈ విధంగా సలహా ఇస్తూ ఉంటుంది. రామ, బాధపడడం ఒక్కటే దీనికి పరిష్కారం కాదు. ఎవరి వల్ల అయితే నీ వల్ల ఇక శౌర్య సార్ బాధపడ్డారు అని నువ్వు ఎలా బాధపడుతున్నావో అలా బాధపడడం పక్కన పెట్టేసి ఆయన బాధపడింది నీ వల్లే కాబట్టి నువ్వు ఇక ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోవాలి. ఖచ్చితంగా ఆ బాధ్యత నువ్వే తీసుకొని మీ నాన్న తప్పు చేశారు అన్న శౌర్య సార్ని ఆయన ఎదుటి నుంచోబెట్టి సార్ ఎటువంటి తప్పు చేయలేదని నిజాన్ని నిరూపించు. ప్రశాంతిక ఎటువంటి తప్పు చేయలేదని అంటున్నారు. ప్రశాంత్ తప్పు చేశాడనడానికి ఒక్క కారణాన్ని చూపించు. అప్పుడు కానీ మీ నాన్న నిన్ను ప్రశాంత్కిచ్చి పెళ్లి చేయడం ఆపేస్తారు అని చెప్పటం, రామలక్ష్మి మరి నిజంగా రఘురామ్ ముందు మరి శౌర్య ఎటువంటి తప్పు చేయలేదని, ప్రశాంతే తప్పుడు పని చేసి తనని పాడు చేయాలని చూశాడన్న నిజాన్ని బయట పెడుతుందా? మరి రఘురామ్ ఎంత చెప్పినా వినకపోవడంతో ఏకంగా శౌర్య సార్ని పెళ్లి చేసుకొని రామలక్ష్మి శౌర్య ఇద్దరు కలిసి ఇంటికి రానున్నారా? అది తెలిసిన మరుక్షణం కొరడ తీసుకొని రఘురామిక రామలక్ష్మిపై కోపంతో ఇక ఉగ్ర రూపంతో రఘురామ్ ఏం చేయబోతున్నాడు? అది చూసిన జానకి, ఆద్య, అలాగే పద్మ, పార్వతి, చారు అందరూ కూడా షాక్ అయ్యారని చెప్పుకోవాలి. అసలు నిజంగా ఏం జరగనుంది ఈ వీడియోలో అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్యని ఒప్పించి, ఆద్యని సిరిని ఒప్పించి మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉంటుంది చారు. ఎలాగైనా ఆద్య సీనుని ఒప్పించింది అన్న నమ్మకంతో చేస్తుంది. చారు రెడీ అవుతూ ఉంటే పద్మ పార్వతి వచ్చి, ఏంటి చారు ఇలా రెడీ అయ్యావు అనగానే, కనిపించట్లేదా, వైట్ టు వైట్ వేసుకున్నాను అన్నీ కూడా అనగానే, అదే ఎందుకు అని అడుగుతున్నాం అని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు నాకు సీనుబాబా ఇద్దరికీ కూడా మొదటి రాత్రి జరగబోతుంది అని అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు పక్కనుంటేనే వాడికి చిరాకు వస్తుంది, నీ ముఖం చూడాలంటేనే వాడు కంపరంగా ఫీల్ అవుతున్నాడు, ఆద్యని గుండెల్లో పెట్టుకొని నీతో కాపురం ఎలా చేస్తాడు చారు అని అంటూ ఉంటే, ఆ ఆద్య చెప్పడం వల్లే సీను బావకి నా మీద ఇష్టం కలిగింది, నాతో కలిసి ఉండడానికి సీను ఒప్పుకున్నాడు అనగానే పద్మ పార్వతి ఇద్దరు కూడా ఈ విధంగా అంటూ ఉంటారు. ఏంటి నిజమా, అదేంటి అసలు ఆద్యని నువ్వు మంటల్లో నెట్టాలని చూసిన సంగతి తెలిసినా కూడా ఆద్య అన్నయ్యతో చెప్పకుండా ఊరికే ఉంది. ఇప్పుడేమో ఆద్య వల్లే నువ్వు సీను ఒకటవుతారంటున్నావు. అసలు ఏం జరుగుతుంది? నువ్వు తెలిసి చేసేవాటికంటే తెలియక చేసేవాటి వల్లే మనం ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. అసలు ఏం జరుగుతుంది చారు, చెప్పవే అని అంటూ ఉంటే, ఏంటి పిన్ని నా మీద నమ్మకం లేదా? బావ నేను కలిసి ఉంటాం చెప్పాను కదా, ఇక అంతే అనగానే సరే అని చెప్పేసి పార్వతి అంటుంది. ఏంటి పార్వతి నువ్వు కూడా దాన్ని చెప్పే మాటలు పట్టుకొని అలానే సరే అంటున్నావు, అసలు ఇదేం చేయాలనుకుంటుందో ఏమో అనగానే, నేను ఏదో ఒకటి చేస్తాను, ముందైతే మీరు బయటకు వెళ్ళండి, తొందరగా వెళ్ళండి, సీనుబాబు వచ్చే టైం అయింది అని చెప్పి పద్మ పార్వతి ఇద్దరిని కూడా బయటకు నెట్టేస్తుంది చారు. ఇక చారు ఇద్దరిని బయటకు నెట్టిన తర్వాత ఏంటే ఈ చారు ఏం చేస్తుంది నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు అనగానే, ఏది ఏమైనా సీనుతో తను కలిసి ఇద్దరు కలిసి చూడముచ్చటగా కాపురం చేసుకుంటాను అంటున్నారు, తప్పేముంది వదిన, మనకు కావాల్సింది కూడా అదే కదా అనగానే, అవును కానీ ఈ చారుని నమ్మలేం కదా అని అంటూ ఉంటే, అదే నాకు కూడా కంగారుగా ఉంది వదిన, చూద్దాం ఏం జరుగుతుందని చెప్పి పద్మ పార్వతి వెళ్ళిపోతారు. ఇకపోతే ఆద్య దగ్గరికి వచ్చిన చారు ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి ఆద్య అసలు ఏం జరుగుతుంది? నిజంగా సీనుబావ నాతో మొదటి రాత్రికి ఒప్పుకున్నాడా? ఏదో ఒక ఐడియా ఇవ్వు ప్లీజ్ అని అంటూ ఉంటే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, సరే చారు అక్కడ ఉన్న అరటి పండ్లు తీసుకొని తిను అనగానే, ఏంటి నాకు ఇప్పుడు ఆకలిగా లేదు చారు, ఆకలిగా లేదు ఆద్య అని చెప్పి చారు అంటూ ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తేనే సీనుబావ నీకు సొంతం అవుతాడు అని ఆద్య అంటూ ఉంటే, అయితే తింటాను అని చెప్పి చారు అరటిపండు తింటుంది. తర్వాత ఇంకొక అరటిపండు తింటుంది. మరి రెండు అరటిపండు తినేసి ఈ విధంగా అంటూ ఉంటుంది, వద్దన్నా తినమన్నావు, బాగా ఫుల్ అయిపోయింది, ఇదిగో ఆద్య తొక్కలు ఏం చేయను అని అంటూ ఉంటే, ఆ తొక్కలు తీసుకుని అక్కడ పడే అనగానే, ఇక్కడెందుకు బయట డస్ట్బిన్లో పడేస్తానులే అనగానే, నేను చెప్పినట్టు చేస్తేనే సీనుబావ నీకు సొంతం అవుతాడని చెప్పాను కదా చారు అనగానే, సరే అని చెప్పేసి అక్కడ విసిరేస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు చెయ్యి, సీను ఇక ఆ అరటి తొక్కల మీద కాలేసి అని అంటూ ఉంటే, అవును సీను బావ గదిలోకి వస్తున్నాడు, అరటి తొక్కల మీద కాలు వేశాడు అనగానే, అయితే ఇప్పుడు నీ మీద పడతాడు చూడు అనగానే సీను వచ్చి తన మీద పడ్డట్టు అంతా కూడా ఊహించుకుంటూ ఉంటుంది చారు. తర్వాత అనగానే సీను ఎప్పట్లాగానే నీ మీద కోపడుతూ ఉంటాడు, చిరాకు పడుతూ ఉంటాడు, నువ్వు మాత్రం సీను బావా అని చెప్పి గట్టిగా హగ్ చేసుకొని అస్సలు వదిలిపెట్టకుండా ఉండాలి అనగానే, అవును అలానే చేశాను తర్వాత అని అంటూ ఉంటే, అయితే తర్వాత సీను వద్దు వద్దు అంటూనే విసిగెత్తిపోయి ఇక సైలెంట్గా ఉండిపోతాడు. నిన్ను గట్టిగా హగ్ చేసుకుంటాడు, ఇద్దరు ఒక్కరైపోతారు అని చెప్పగానే ఆద్య వింటుంటేనే ఇలా ఉంది, అది జరిగితే ఎంత బాగుంటుందో, సీను బావ నాకు సొంతమైపోయినట్టేనా అనగానే ఖచ్చితంగా అవుతాడు. మా నాన్న దగ్గరికి నన్ను తీసుకెళ్తానన్నావు కదా అని చెప్పి అనగానే అయ్యో ఆద్య నీకు ఇంకా అర్థం కాలేదా ఏంటి? సీను బావని నాకు దగ్గర చేస్తున్నావు, నేను మీ నాన్నని నీకు దగ్గర చేయకుండా ఎలా ఉంటాను? నిన్ను ఎలాగైనా మీ నాన్న దగ్గరికి తీసుకువెళ్తాను. నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టే నేను కూడా నీకు ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను ఆద్య అని చెప్పి చారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇకపోతే అనుకున్నది అనుకున్నట్టుగా జరగకుండా అరటి తొక్కలు అక్కడ వేయడంతో సీను గదిలోకి రావటం అనుకోకుండా అరటి తొక్కల మీద కాలు వేసి జారి పడిపోయి మంచానికి ఉన్న పట్టెకు తగలడంతో ఒక్కసారిగా ముక్కుకి దెబ్బ తగులుతుంది. షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా, అరటి తొక్కలు ఏంటి, ఇదంతా నీ ప్లానే కదా అనగానే అయ్యో బావా లేదు అనగానే అంటే ఎవరు తిని ఇక్కడ వేశారంటున్నావా అనగానే అదేం కాదు బావా, వాటి మీద కాలేసి నువ్వు నా మీద పడితే అంటే ఇదంతా ప్లాన్ ప్రకారం చేసావా అని చెప్పి చారుని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా చూసావా నువ్వు చేసిన పని వల్ల నా ముక్కు పచ్చడైపోయింది, ఇలాంటి పనులు నువ్వు చేసేది అని చెప్పి చారు చంప పగలగొడతాడు. వెంటనే ఇలాంటి పనులు చేస్తే ఇంకొకసారి కానీ చంపేస్తాను అని చెప్పి చారుకి దిండు చాప దుప్పటి ఇస్తే బయట విసిరేయగానే చారు వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి బావా నన్ను బయటకు పంపిస్తావా ఏంటి అనగానే బయటకు నెట్టి డోర్ గడియ పెట్టుకోవడంతో చారు బయట ఉండి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇదంతా ఆద్యనే చేసింది, ఆద్య వల్లనే జరిగింది అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ చారు ఆద్య కోసం వెళ్ళిపోతుంది. ఇకపోతే రామలక్ష్మి మాత్రం శౌర్యని ఊహించుకుంటూ ఉంటుంది. అమ్మ చెప్పింది ఏదో ఒక ప్రూఫ్ తీసుకొచ్చి శౌర్య సార్ని నాన్న ముందు నించోబెట్టమని. నాన్న ఎంత చెప్పినా శౌర్య సార్ని అర్థం చేసుకోరు, ప్రశాంత్కి ఇచ్చి నన్ను పెళ్లి చేయాలని చూస్తారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి నిజంగా ఆధారాలను తీసుకొచ్చి రఘురామ్ ముందు శౌర్య ఎటువంటి తప్పు చేయలేదని నిరూపిస్తుందా? మరి ఏం చేస్తుంది?